విశారదన్ మహారాజ్ గారు డిఎస్పి రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపకులు. బీసీలకు విద్యా, ఉద్యోగ, ఉపాధి, స్థానిక సంస్థల రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లను కల్పించే బిల్లును తెలంగాణ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం పొంది దాన్ని కేంద్రానికి పంపడాన్ని ధర్మ సమాజ్ పార్టీ స్వాగతిస్తుంది. ముఖ్యమంత్రి revanth reddy ఇంతటితో చేతులు దులుపుకోకుండా బీసీ చట్టం కోసం కేంద్రంపై యుద్ధానికి దిగాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదొకటి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణ తీర్మానాన్ని పొందడాన్ని ధర్మ సమాజ్ పార్టీ స్వాగతిస్తుంది, సంతోషిస్తుంది. అదే సమయంలో ఈ వర్గీకరణ చట్టానికి కోర్టుల ద్వారా ప్రమోదం కూడా పొంచి ఉండవచ్చు అనేది మనం మర్చిపోవద్దు. అందుకని ఒక పక్క ఈ వర్గీకరణ చట్టం ఉన్నంత కాలం అనుభవిస్తూనే మరో పక్క ఎస్సీ వర్గీకరణకు అంతిమ పరిష్కారం పార్లమెంట్ నుండి చట్టం సాధించడమే. అదే దీనికి వజ్ర కవచం. అయితే దీనికి బాధ్యత ప్రధాని మోడీ, వర్గీకరణ ఉద్యమ నాయకులపైనే ఉంది అని విస్పష్టంగా తెలియజేస్తున్నాం. దీనివల్ల రెండు ప్రయోజనాలు: చట్టానికి అంతులేని రక్షణతో పాటు కేంద్ర ప్రభుత్వ సర్వీసులన్నింటిలోనూ వర్గీకరణ అమలు అయ్యే అవకాశం కలుగుతుంది. ఎగ్జాంపుల్ యూపీఎస్సి సివిల్ సర్వీసెస్, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఎక్సెట్రా మొదలైనవి. ఇక కేంద్రీయ విద్యాలయాల్లో కూడా, విశ్వవిద్యాలయాల్లో కూడా ఇది అమలు జరుగుతుంది. ఇక కేంద్ర సంస్థలైన రైల్వే, విమాన, రక్షణ, నౌక, మిలిటరీ, కేంద్ర పరిశ్రమలో కూడా ఇది అమలు జరిగే అవకాశం ఉంటుంది. ఎస్సీ వర్గీకరణకు బీసీ వర్గీకరణ కనుక చట్టబద్ధత జరిగితే ఎన్ని రకాల లాభాలు ఉన్నాయనేది విశారదన్ వారు ట్వీట్ ద్వారా తెలియపరిచిండ్రు. నిజానికి ఇప్పుడు అసెంబ్లీల పని అయిపోయింది, అసెంబ్లీల పని పూర్తి చేసుకున్నారు. కానీ అసెంబ్లీలో పూర్తి చేసుకొని ఒట్టిన కూర్చుంటే కుదరదు. ఎట్లయితే అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి పాస్ చేయించిందో ఇదే బిల్లును కేంద్రానికి పంపి మోడీ గారి మీద కూడా అంతే గట్టిగా మాట్లాడి కొట్లాడి దీనికి చట్టబద్ధత కల్పించవలసిన అవసరం ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. అదేవిధంగా బీసీ ఉద్యమాలను నిర్వర్తిస్తున్న వాళ్ళు కావచ్చు, ఎస్సీ ఉద్యమాన్ని నిర్వహిస్తున్న మందకృష్ణ గారు కావచ్చు. మందకృష్ణ గారు ఇప్పుడు మీ చేతిలో ఉన్నది అంత. మీరు ఎట్లయితే revanth reddy గారికి, ఆయన ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆయనకు కాకుండా ఆయన ప్రభుత్వానికి సుస్సుపడేటట్టు చేసిండు మీరు. 1,00,000 డప్పులు 1000 గొంతుకలు అనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వానికి ఏదో గండం రాబోతున్నదని ఆయనను భయభ్రాంతులకు గురి చేసి ఆ వెంటనే ఉటావుటిన మేము ఎస్సీ వర్గీకరణ బిల్లును వచ్చే సెషన్లో ఆమోదిస్తామని చెప్పేలాగా చేసిండ్రు కూడా. సేమ్ మరి ఇప్పుడు ఇదే మందకృష్ణ గారికి మోడీ గారు అత్యంత సన్నిహితులు, ఆయనను కూడా ఇదే రీతిలో ఒత్తిడి చేసి చట్టబద్ధత కల్పిస్తే ఈ మాదిగ సమాజంతో పాటు 58 ఉపకులాలంతా కలిసి నీకు చేతులెత్తి మొక్కుతాయి.
ఇక లేకపోతే ఇది తత్సారం అవుతుందంటే తప్పకుండా అన్న ఇది మీ లోపమే ఉంటుంది అన్న. ఇక ఎందుకంటే అటు చంద్రబాబు నాయుడు ఇటు revanth reddy మీద గట్టిగా మాట్లాడతారు మీరు. నిజానికి కేసీఆర్ గారి మీద కూడా చాలా గట్టిగా కొట్లాడతారు. నిజానికి వర్గీకరణ ఇంత దూరం రావడానికి కూడా మీ పోరాటమే. మిమ్మల్ని ఎక్కడ తక్కువ అంచనా వేయం, ఎక్కడ చిన్నతనం కూడా చేయం. మీరు అన్ని పార్టీల మీద సమానంగా కొట్లాడిండ్రు వర్గీకరణ విషయంలో, అందరు వ్యక్తులతోటి కొట్లాడిండ్రు, సమాజాన్ని అంతా పోగేసిండ్రు. అన్ని విషయాల్లో మీరు వర్గీకరణ విషయంలో ఎక్కడ కూడా తగ్గలేదు, ఎక్కడ కూడా మీరు నిరుత్సాహానికి లోను కాలేదు. ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మీ యుద్ధాన్ని ఆపలేరు. మీరు ఆ ముందరికి పోయిన్లు, ఆఖరికి గమ్యానికి ఇంకొక అడుగు ఉన్నదన్న కాడికి తీసుకొచ్చిండు. ఇప్పుడు కనుక మీరు బీజేపీ తోటి చట్టబద్ధత చేయగలిగితే మీ మీద ఉన్న అనుమానాలన్నీ పటాపంచలైపోతాయి. ఇక ఈ సమాజానికి, ఈ మాదిగ సమాజానికి కావచ్చు, ఈ దళిత కులాల్లో ఉన్న మిమ్మల్ని వ్యతిరేకించే వ్యక్తులకు కావచ్చు, వాళ్ళ అనుమానాలన్నీ పటాపంచలైపోతాయి. కాబట్టి చట్టబద్ధత కల్పించవలసిన స్థానంలో మోడీ గారు ఉన్నారు. అదే మోడీ గారు మిమ్మల్ని హత్తుకున్నారు. అదే మోడీ గారి దగ్గర మీరు ఒక పసిపిల్లాడిలాగా ఈ జాతి కోసం కన్నీరు పెట్టుకున్నారు. దీన్నంతా మేము ఎక్కడ కూడా మీ పోరాటాన్ని, లేకపోతే మీ త్యాగాన్ని, లేకపోతే మీ ఆలోచన లెక్క కూడా ఈ సమంతా కూడా తక్కువ చేసి మాట్లాడడం. కానీ మోడీ గారి మెడలు వంచి మోడీ గారి ద్వారా చట్టబద్ధత చేయవలసిన బాధ్యత మాత్రం మీ మీదనే అధికంగా ఉన్నది. ఇప్పుడు మరొకసారి మీ నిబద్ధతను నిరూపించుకోవాలి. ఎందుకంటే ఇంతమంది మీద ఇంత సుదీర్ఘమైన 30 సంవత్సరాల పోరాటం చేసిన మీరు మరి బీజేపీని గట్టిగా అడిగి చట్టబద్ధత చేయలేకపోతే ఈ రానున్న 4 సంవత్సరాల, ఈ 4.5 సంవత్సరాలు అంటే మళ్ళీ అనేక ఉద్యోగాలు పోతాయి. ఇప్పుడే ఈ నెల రోజులల్లా ఈ వచ్చే సెషన్లో పార్లమెంటు బిల్లులో పెట్టి చట్టబద్ధత లేకపోతే అది తీవ్రమైన అన్యాయం జరిగినట్టే. ఎందుకంటే ఇక్కడ విశారదన్ మహారాజ్ గారు చెప్పినట్టు దానికి చట్టబద్ధత లేకపోతే మళ్ళా ఎవరో జౌడాల షీరోడో కేసు వేసిందంటే మళ్ళీ దాని మీద సమాలోచనలు అటు ఇటు జరిపి ఇది వచ్చితే బిల్లానికి వచ్చేస్తే మళ్ళీ అన్నీ ఆగమైపోతాయి. కాబట్టి దీనికి చట్టబద్ధత రావాల్సిందే. బీసీ బిల్లుకు చట్టబద్ధత రావాలి, ఎస్సీ బిల్లుకు చట్టబద్ధత రావాలి. వస్తే మొత్తం దేశంలో ఉన్న కేంద్ర విశ్వవిద్యాలయాల్లో రిజర్వేషన్ అమలవుతుంది, పార్లమెంటు అసెంబ్లీలో రిజర్వేషన్లు అమలవుతాయి, యూపీఎస్సీలో, సివిల్ సర్వీస్లో, ఐపీఎస్లో, ఐఎఫ్ఎస్లో, ఐఆర్ఎస్లో ఇన్నిట్లో కూడా అమలు జరుగుతాయి. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకొని 100% మందకృష్ణ అన్న మీకు మేము తోడుంటాం. మీరు ఇదే బీజేపీ మీద సేమ్ ఫైటింగ్ చేసి సాధించాలని, చట్టబద్ధత సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.